అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం క్యాప్సికం కర్రీ తయారీ విధానం చూద్దాం. ముందుగా ఆయిల్ పోసుకుందాం. ఒక 2 గరిటెలు ఆయిల్ వీటెక్కింది కదా, జీలకర్ర వేసుకుందాం ఒక స్పూను, ఒక 5-6 మెంతులు, కొద్దిగా ఇంగువ, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి కదా, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు ఆ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, ఒక స్పూను సాల్టు, కొద్దిగా పసుపు, ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒక 2 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, అవి కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం కదా, ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదా, క్యాప్సికము ఒక 4 క్యాప్సికము ఇలా కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. క్యాప్సికమ్ ముక్కలు మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. మూత తీసుకుందాం. క్యాప్సికమ్ లైట్గా మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లో కాసినన్ని వాటర్ పోసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక చిన్న లోటాడు వాటర్ సరిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసుకుని క్యాప్సికమ్ బాగా ఉడికిపోయింది కదా, ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇది మొత్తం కలిపేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ ఉప్పు వేసుకుందాం. ఉప్పు సరిపోలేదు, ఇంకో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం.
ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేసుకుందాం. ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో, అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇలా మీరు కూడా ట్రై చేయండి క్యాప్సికం కర్రీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకి రైస్లోకైనా రోటీస్లోకైనా పల్వాలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.